క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప.
ఒక్కొక్క పదాన్ని విచ్ఛేదన చేస్తూ చదువుదాము. క్లైబ్యం మా స్మగమః పార్థ నా యతేత్ త్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయద్రౌబల్యం త్యక్త్వా ఉత్తిష్ట పరంతప. దీనికి ప్రతిపదార్థం ఒకసారి చూద్దాం. ఓ అర్జున, పార్థ అంటే ఓ అర్జున, క్లైబ్యం అంటే పిరికితనం, నపుంసకత్వం కూడా అంటారు. నపుంసకత్వం అంటే అది జెండర్ తోటి కంపేర్ చేయకూడదు, అది పిరికితనం కింద అర్థం వస్తుంది. మాస్మగమహ పొందవద్దు, త్వయి నీయందు, ఏతత్ ఇది, నా ఉపపద్యతే తగదు, క్షుద్రం తుచ్చమైన ఎందుకు పనికిరాని, హృదయ దౌర్బల్యం అంటే నీ యొక్క హృదయంలో ఉండే నీచాతి నీచమైన పరిస్థితి, త్యక్త్వా త్యజించి, ఉత్తిష్ట లే నిలబడు. స్వామి వివేకానంద చెప్తాడు కదా, నిలబడు. ప్రతి ఒక్కరికి కూడా శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే అర్జునుడికి చెప్పినట్టు యువకులందరికీ కూడా స్వామి వివేకానంద లే సింహంలాగా గర్జించు. పరంతప శత్రువులను తప్పింపచేసేవాడా, వాళ్ళనికి ఒక ముక్తి మార్గానికి కలిగించేవాడా అని చెప్తున్నారు. దాని యొక్క అర్థాలు. తాత్పర్యం, ఓ పార్థ, పిరికితనాన్ని తెచ్చుకోవద్దు, ఇది నీకు ఎంత మాత్రమూ తగదు. తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధువుకా. పత్రిజీ గారి వివరణ ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఈ భూమి మీద అతి ఉత్కృష్టమైన భయంకరమైన శత్రువేదన్నా ఉన్నది అని అంటే మొట్టమొదటిది అదే హృదయ దౌర్బల్యం. అది నీ లోపల ఉండే పిరికితనం, కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు, ఎటువంటి వీటికి లోను కాకుండా ఒక వ్యసనాలకు లోనైపోవటం, అది లేకపోతే ఉండలేను, మందు తాగకపోతే ఉండలేను, ఇలాంటివన్నీ కూడా ఈ హృదయ దౌర్బల్యంలోకే వస్తాయన్నమాట. ఇది నీచాతి నీచమైన భయంకరమైన శత్రువు. మనస్సులోకి ప్రవేశించగానే బుద్ధి పనిచేయడం మానేస్తుంది, విచక్షణా జ్ఞానం నశిస్తుంది. కనుకనే తనకు సాటి ఎవరూ లేని మేటి వీరుడు కూడా దీనికి నేను చేయలేను, నేను పొందలేను, నాకు జయించలేను, అందరినీ హతమార్చలేను అంటే పూర్తిగా ఆఖరికి భిక్షమెత్తుకొని బతుకుతాను, నాకు ఈ రాజ్యము వద్దు, సుఖము వద్దు, భోగము వద్దు, ఎటువంటివి కూడా నాకు అక్కర్లేదు. మనం ఎగ్జాంపుల్ చూస్తాం, మన పిల్లలు కానీ, మన ఉద్యోగాలు కానీ, మన పరిస్థితులు కానీ అందరూ ఏం చెప్తారంటే, ఒక కష్టం వచ్చినప్పుడు నేను ఎందుకు పనికిరాను, నాకు అంత టాలెంట్ లేదు, నేను ఎర్లీగా లేవలేను, నేను ఈ భగవద్గీత ఇవి నేను చదవలేను, నాకు ఇక చాలు, ఇదంతా క్షుద్ర దౌర్బల్యంలోకి వస్తుందన్నమాట. అది దాటి దాన్ని జయించేవాడే మహాయోగిగా మారతాడు. ఆ విధంగా మోటివేట్ చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. శత్రువులను తప్పింపచేసిన వాడైన అర్జునుడుకు తనలోని అంతఃశత్రువులైన హృదయ దౌర్బల్యానికి, పిరికితనానికి లోనైన యుద్ధం చేయకూడదు అన్న తగని నిర్ణయానికి వచ్చేస్తాడు. ఎంత గొప్ప వీరుడు! ఇంద్రుడి యొక్క శక్తులన్నీ కలిగిన వాడు, దేవేంద్రుని శక్తులు కలిగిన అర్జునుడు కూడా ఇంత పిరికితనాన్ని మూటకట్టుకొని మాట్లాడుతున్నాడు అని చెప్పి తనకి బుద్ధి చెప్పటాని కోసం ఇలాంటి పౌరుషమైన పదాలను వాడారు గీతాచార్యుడు. ఒకానొక బుద్ధిశాలి ఎప్పుడు వర్తమాన పరిస్థితులను వైపు కాకుండా అంతిమ లక్ష్యం వైపు దృష్టి పెడతారు. విజ్ఞతయే ధర్మయుద్ధానికి మూలం. యుద్ధం చేయాలి. జీవన సమరంలో వెనుకడుగు వేసి ప్రతి సందర్భంలో కూడా మన అడుగులు ముందుకు వేస్తూ ఉంటే గమ్యం చేరువవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళే, ఈ భగవద్గీతని పఠించిన వాళ్ళే మహాయోగులు అవుతారు, ప్రపంచాన్ని జయిస్తారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ స్వామి వివేకానంద. చివరికి లక్ష్యాన్ని చేరుతారనమాట. అదేవిధంగా ధ్యానయోగ సాధనలో జరిగే విఘ్నాలను కూడా ప్రతి ధ్యాన యోగ సాధకుడు ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలి. నిజానికి ధ్యానం చేయడం మనను మనను జయించుకోవటం, మనలో ఉన్న పిరికితనాన్ని నరకటం, అరిషడ్వర్గాల్ని చక్కగా బ్యాలెన్స్ చేసుకోవటం, నిరాశ నిస్పృహలను లోను కాకుండా ఉండటం, అంతఃశత్రువులైన అరిషడ్వర్గాలతో అంతర్యుద్ధం చేయాలి.
యుద్ధం చేసి వాటిని చంపడం కాదు, వాటిని బ్యాలెన్సింగ్ చేసుకునేటట్టుగా ఉండాలి, వాళ్ళకి సరిదిద్దాలన్నమాట. శత్రువులు ఎవ్వరూ ఉండరు. ఆఖరికి మన లోపల ఉండే అరిషడ్ వర్గాలు కూడా శత్రువులు కాదు, అది లేకపోతే ఉండదు. శ్రీకృష్ణ పరమాత్ముడికి కోపం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాటిని జయించిన వాడే మహోన్నతమైన వ్యక్తిగా తమ అంతిమ లక్ష్యమైన ఆత్మానుభూతికి, జన్మరాహిత్యానికి సాధించడానికి సుగమనం అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ జ్ఞానోదయం పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరిలో ఎంతో స్ఫూర్తినిస్తుంది ఈ యొక్క శ్లోకం. ఉత్సాహం చాలా అవసరం. ఇప్పుడు రోజు కూడా మీకు ఒక మోటివేషను, మీలో ఉన్న ఆ నెగిటివిటీ, అమ్మో బద్ధకం కానీ, లేవలేను, రాలేను, చేయలేను అనుకునే వాళ్ళంతటికీ కూడా ఈ శ్లోకం ఒక అద్భుతమైన దారిని చూపిస్తుంది అంట. బద్ధకం, దురాలవాట్లు, అజ్ఞానం, మోహం, ప్రాపంచిక మనస్సు యొక్క ప్రతికూలతలన్నింటిని కూడా అధిగమించేలాగా ఒక శ్లోకం వివరిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు నేర్పగల గురువు ఈ విధంగా అర్జునుడిని మందలించి తరువాత అతనిని ప్రోత్సహిస్తూ, దాన్ని ప్రొవోక్ చేస్తూ ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కోవటానికి అంతర్గత శక్తిని పెంపొందిస్తాడనమాట. అర్జునుడి కుంతీదేవి యొక్క తనయుడు, అతన్ని ఇంద్రుడు యొక్క అంశాత్మతో జన్మించిన వాడు అనమాట. ఇంద్రుడు అంశాత్మ అంటే అతను వజ్రాయుధపు బలం, అసామాన్యమైన శక్తి, పరాక్రమం కలిగి ఉంటాడు. శ్రీకృష్ణుడి ఈ విషయం బాగా గుర్తుపెట్టుకున్నాడు అనమాట. అతనిలో ఉన్న అనంత శక్తి కృష్ణుడు కనిపెట్టి అతన్ని ఈ హృదయ దౌర్బల్యవశమైనవి పోగొట్టాలని అతనికి ఎంతో మోటివేట్ చేసి ఈ శ్లోకాన్ని వివరించడం జరిగింది. మనలో అంతర్గత శత్రువుని ఎప్పుడైతే ఓడించి వాటిని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోగలుగుతామో, అందుకే అర్జునుడు పరంతప, శత్రువులను జయించిన వాడా అని సంబోధిస్తాడు. క్షత్రియ ధర్మంలో కర్తవ్యాన్ని విస్మరించకూడదు అనే ఆలోచనే అతనికి గోచరిస్తుందన్నమాట. అర్జునుడు అనుభవిస్తున్న మనోబాధ నిజానికి అది శోకము, చిత్తభ్రాంతి మాత్రమే కాదు. శ్రీకృష్ణుడు విశదీకరించి ఈ శ్లోకం యొక్క గొప్ప స్థితిని, వాళ్ళతనలో ఉన్న క్షుద్ర దౌర్బల్యాన్ని మొత్తం పోగొడుతూ ఉంటారు. మొట్టమొదటిసారిగా పత్రిజీ గారు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఏంటంటే, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా చేసుకోకండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవ్వరికీ తక్కువ కాదు, అలాగని ఎవరూ ఎక్కువ కాదు, అందరూ సమానమే. ఇప్పుడు పత్రిజీ గారి స్థితి ఏముంది, ప్రతి ఒక్కరిని మాస్టర్స్ అని పిలుస్తూ ఉంటారు. అందరూ మాస్టర్సే, అందరూ మళ్ళీ అంతకన్నా పెద్ద మాస్టరు చిన్న మాస్టరు అనేమీ లేదు, అందరూ సమానతత్వంతో గుర్తించగలుగుతారనమాట.
క్లైబ్యం క్లైబ్యం మాస్మ గమఫ్, ఎఫ్ సౌండ్, ఫ శబ్దం రావాలి. క్లైబ్యం మాస్మ గమఫ్ పార్థ, థ మహాప్రాణ, థ, ప్లీజ్ don't say ధ, it's not Partha, Partha. క్లైబ్యం మాస్మ గమఫ్ పార్థ, థ చెప్పాలి, ధ అంటారు కొంతమంది, పార్థ అంటే తప్పు, పార్థ. నైతత్వై నై తత్ వై యుపపద్యతే, నైతత్వయ్యుపపద్యతే, నైతత్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం, క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. త్యక్త్వో, then two teas, తీకి తావొత్తు, ఒత్తి చెప్పాలి. త్యక్త్వోత్తిష్ఠ, ఠ మహాప్రాణ, పరంతప, పరంతప. త్యక్త్వోత్తిష్ఠ, it's wrong to say త్యక్తోతిష్ఠ, you have to stress the తి. త్యక్తోతిష్ఠ అంటే తప్పు, తీకి తావొత్తుంది కనుక ఒత్తి పలకాలి. త్యక్తోత్తిష్ఠ పరంతప, త్యక్తోత్తిష్ఠ పరంతప.
క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప.
Arjuna, this spinelessness, this cowardice is unbecoming in you. You strike dread in the hearts of your enemies. Be rid of this faint-heartedness. Get up and get ready to fight. Arjuna, పిరికితనానికి లోను కావద్దు. ఇది నీకు ఉచితం కాదు. ఓ శత్రువులను తపింపజేసేవాడా, తుచ్చమైనటువంటి ఈ హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధం చేయడానికి సిద్ధం కా.
క్లైబ్యం మాస్మగమః పార్థ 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 నైతత్త్వయ్యుపపద్యతే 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 నైతత్త్వయ్యుపపద్యతే. క్లైబ్యం మాస్మగమః పార్థ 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 నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం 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 క్షుద్రం హృదయ దౌర్బల్యం. త్యక్తోత్తిష్ఠ పరంతప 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 త్యక్తోత్తిష్ఠ పరంతప. క్షుద్రం హృదయ దౌర్బల్యం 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 త్యక్తోత్తిష్ఠ పరంతప.
क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप। क्लैब्यं मास्मगमः पार्थ नैतत्त्वय्युपपद्यते। क्षुद्रं हृदय दौर्बल्यं त्यक्त्वोत्तिष्ठ परन्तप।